నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
కన్న తల్లిని తిట్టాడని, అవమానపరిచాడనే కోపంతో తల్లితో కలిసి మరో ఇద్దరి సహకారంతో గోదావరిఖని రామ్నగర్లోని ఓ ఆర్ఎంపీ డాక్టర్ మీద హత్యాయత్నం చేసిన నిందితులకు పోలీసులు ఈరోజు సంకెళ్లు వేశారు. Godavarikhani one town police station పరిధిలోని శ్రీ కోదండ రామాలయం సమీపంలోని సింగరేణి క్వార్టర్లో ఆరు నివసించే ఆర్ఎఫ్సిఎల్ అవుట్సోర్సింగ్ ఫిజిషియన్ అసిస్టెంట్ యశ్వంతిపై ఈ ఏడాది జనవరి ఏడున కిరాతకంగా హత్యాయత్నం జరిగింది. ఇంటి వెనుక వైపు నుంచి ఇంట్లోకి జొరబడిన గుర్తు తెలియని వ్యక్తులు కత్తులతో తల, ముఖంపై దాడి చేశారని అతని భార్య ప్రతిమ వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. Godavarikhani one town inspector Indrasena Reddy case నమోదు చేసి దర్యాప్తును గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ ఆధ్వర్యంలో క్రైమ్ టీం వివిధ కోణాల్లో విచారణ జరిపారు. పలు కోణాల్లో విశ్లేషించిన పోలీసులు కుటుంబ సభ్యులు, బంధువులను విచారించారు. యశ్వంత్ ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలో నిందితుడి ముఖం రికార్డు కావడంతో దాని ఆధారంగా విచారణ చేపట్టారు. దానిలో భాగంగా ప్రధాన నిందితుడు కన్నం ఛత్రపతి ఇంటి వద్ద అదుపులోకి తీసుకొని విచారించగా ఈ నేరంలో పాలు పంచుకున్న మిగతా నిందితుల వివరాలను తెలిపాడు. నిందితుల సమాచారం మేరకు మిగతా వారిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. ఈరోజు వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని సిఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. నిందితులుగా కన్నం ఛత్రపతి, విఠల్ నగర్ గోదావరిఖని, నల్లగుల ప్రసాద్, విఠల్ నగర్ గోదావరిఖని, అనవేని సాయి తేజ అలియాస్ బచ్చలి చింటూ, రామ్నగర్ గోదావరిఖని అరెస్ట్ చేయగా, Kannam Sandhya contract base nurse, Singareni area hospital, Vittal Nagar Godavarikhani ఆమె పరారులో ఉన్నట్లుగా సిఐ తెలిపారు. వీరి నుంచి కత్తిని, మూడు సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకున్నట్లుగా సిఐ తెలిపారు.
తొమ్మిది నెలల పాటు మిస్టరీగా ఉన్న ఈ ఘటనకు సంబంధించిన వివరాలను సిఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. నిందితుడు కన్నం ఛత్రపతి తల్లి కన్నం సంధ్య సింగరేణి హాస్పిటల్లో కాంట్రాక్టు పద్ధతిలో స్టాఫ్ నర్సుగా పనిచేస్తూ ఉంది. సంధ్య హాస్పిటల్లో పనిచేసే దగ్గర పనిచేసేటువంటి మాడుగుల నాగరాజు, మాడుగుల దేవి అనే వ్యక్తులు హాస్పిటల్లో పేషెంట్స్కు డైపర్స్ మార్చే పని చేస్తూ ఉంటారు. వీరు యశ్వంత్ డిఎన్ హోమ్ కేర్లో పనిచేస్తూ ఉండగా మాడుగుల నాగరాజు, మాడుగుల దేవి సంధ్య వద్దకు వచ్చి, మీరు కూడా మా కేర్ హోమ్ సెంటర్లో పనిచేయొచ్చు కదా, చికిత్స చేయొచ్చు కదా అని అడగగా Yashwant D N home care service నడిపే వ్యక్తి అధిక డబ్బులు తీసుకొని మనకు తక్కువ డబ్బులు ఇస్తూ ఉంటాడు, అలా పనిచేస్తూ ఉంటాడని సమాధానం చెప్పింది. అలాంటి వ్యక్తి వద్ద నేను పనిచేయలేను అని చెప్పగా సంధ్య అన్న మాటలను నాగరాజు, దేవి యశ్వంత్కు చెప్పారు. యశ్వంత్ రెండు మూడు సార్లు అసభ్య పదాజాలంతో సంధ్యను తిడుతూ వేరే వ్యక్తులతో అక్రమ సంఘ సంబంధాలను అంట కట్టాడని ఆమె బాధపడింది. ఈ విషయం సంధ్య తన కొడుకు ఛత్రపతికి వచ్చి చెప్పింది.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Chhatrapati తన స్నేహితులైనటువంటి అనవేని సాయితేజ అలియా చింటూ, నల్లగుల ప్రసాద్ అలియా సన్నీ అనే వ్యక్తులకు చెప్పుకొని చాలా బాధపడ్డాడు. యశ్వంత్ను ఏదైనా చేస్తే కానీ నా పగ చల్లారదని ఆ స్నేహితులకు చెప్పడంతో వాళ్ళను కూడా తనకు సహకరించమని చెప్పగా వారు ఒప్పుకున్నారు. ఈ ఏడాది జనవరి ఏడున ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండున్నర గంటల సమయంలో ఛత్రపతి, అతని తల్లి సంధ్య, అనవేని సాయితేజ అలియా చింటూ, నల్లగుల ప్రసాద్ అలియా సన్నీ అందరూ కలిసి యశ్వంత్పై దాడి చేద్దామని ప్లాన్ చేసుకున్నారు. ఇంటి లోపలికి వెనుక గోడ దూకి వెళ్లారు. తల్లిని తిట్టాడు అనే కోపంతో ఛత్రపతి కత్తితో ఆర్ఎంపీ డాక్టర్ యశ్వంత్ పైన విచక్షణ రహితంగా ముఖం పైన, తలపైన నరకగా యశ్వంత్ అక్కడే కింద పడిపోయాడు. అనంతరం అందరూ ఇంటి వెనకాల ఉన్న గోడ దూకి వెనక నుండి సులభ్ కాంప్లెక్స్ రోడ్ రామ్నగర్ నుండి ఇంటికి వెళ్ళిపోయారు. అనంతరం పోలీసు వారికి దొరకకుండా తప్పించుక తిరుగుతూ ఉన్నారు. నిందితులను చాకచక్యంగా పట్టుకోవడానికి కృషి చేసిన క్రైమ్ టీంలోని హెడ్ కానిస్టేబుల్ రమేష్, సదానందం, శ్రీనివాస్, కానిస్టేబుళ్లు రమేష్, మధుకర్, శ్రీనివాసులను సిఐ ఇంద్రసేనారెడ్డి అభినందించారు, రివార్డులను అందించారు.